జెడ్బి నైన్ న్యూస్ కి స్వాగతం గోదావరి ఖానీ పట్టణంలోని మేదర్ బస్తీ ఉల్లిగడ్డ బజార్ అబ్దుల్ కలాం స్టాచ్యూ కళ్యాణ్ నగర్ లక్ష్మీనగర్ వెంకటేశ్వర సైకిల్ టెక్స్ లో నిధుల నుండి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల తోటి సెంట్రల్ లైటింగ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్స్ పనులను రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరిశీలించారు అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మీనగర్ వ్యాపారస్తుల సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని లక్ష్మీనగర్ ప్రాంతంలో రోడ్లు డ్రైనేజ్లు లైటింగ్ వాటర్ లైన్ జరుగుతున్న పనుల వల్ల కొంత ఇబ్బంది పడ్డా పూర్తి స్థాయిలో రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఆలోచించి ముప్పై నుండి నలభై సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక ప్రణాళికా బద్దంగా ముందుకు నడవటం జరుగుతుందని సుమారుగా ఆరు నుంచి ఎనిమిది నెలల పనులు ఆరు నుంచి ఏడు నెలల వరకు పనులు మొదలై తర్వాత ఎన్ని ప్రాంతాలలో రోడ్లు డ్రైనేజ్ల విషయంలో పర్యటిస్తూ చిన్న పైపు నుండి మొదలుపెట్టి పెట్టుకున్నటువంటి పెట్టుకున్నట్లయితే పెద్ద స్థాయిలో ఉన్న పనులను కూడా భవిష్యత్తు తరాల కోసం ఆలోచనతో ముందుకు వెళ్తున్నామని లక్ష్మీనగర్ ప్రాంతంలోని ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా గానీ ఇతర పనుల కోసం రోడ్లను పగలగొట్టే ప్రయత్నం చేస్తే మున్సిపల్ అధికారులు ఐదు లక్షల రూపాయల జరిమానా వేస్తారని ఈ రోడ్లను కాపాడుకునే బాధ్యత మీ అందరిపై ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ايو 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 నియోజకవర్గానికి గుండెకాయ లాంటి లక్ష్మీనగర్ మార్కెట్ వ్యాపార వ్యవస్థ వినియోగదారులకు అందరికీ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తర్వాత గత పదిహేను సంవత్సరాల నుంచి చూస్తాం అధికారంలో రానప్పుడు మేము పోరాటం చేస్తాం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నగరానికి అనేక నిధులు తీసుకొచ్చినట్లు భాగంగా ఇలా కేవలం లక్ష్మీనగర్ మార్గం రోడ్లు డ్రైనేజ్లు పైప్ లైన్లు లైట్లు అన్నీ ఏర్పాటు చేయడం కాదు కొత్త ఇబ్బంది పాట పూర్తి స్థాయిలో రాబోయేటువంటి ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఉండకుండా ఉండే విధంగా ఒక ప్రణాళిక పద్ధతి ఒక ముందు చూపుతో భవిష్యత్ ఆలోచనతో ఈ యొక్క లక్ష్మీనగర్ని ఇంకా అద్భుతంగా తీసుకునే సమ ప్రదేశాన్ని గుర్తు పెట్టుకొని ఈరోజు అందరి సహకారం వ్యాపారస్తుల సహకారంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించి సుమారుగా ఆరు నుంచి ఏడు నెలలు పని స్టార్ట్ అయింది తర్వాతి కాలంలో అన్ని రోడ్లు తీస్తూ డ్రైనేజ్ తీస్తూ యూజులు చేస్తూ ప్రతి ఒక్కటి చిన్న పైప్ను లైన్ నుంచి మొలపెట్టుకుంటే ప్రతిదీ కూడా కొత్తగా భవిష్యత్ తరాలకు ఇరవై సంవత్సరాలకు కూడా డిస్టర్బ్ అయినటువంటి క్వాలిటీతో గతంలో నాయకులు మా వాళ్ళు మేము అధికారులు చెప్తా ఉన్నాం రామగుండం నియోజకవర్గ చరిత్రలో టెండర్ అయిన వెంటనే పనులు ఇంత త్వరతి గట్టిగా పూర్తి కావడం మున్సిపల్ సంబంధించిన ఇంజనీర్లు అధికారులు పూర్తి స్థాయిలో సమీక్ష జరపడం క్వాలిటీ సమీక్షలు జరపడం తర్వాత బాధ్యత కలిగిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు చూస్తూ మీ మీడియా వారి సహకారంతో తెలుసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని పక్కడ మందిగా హుటా హుట్టినా ఏదో మమా అనిపించే కార్యక్రమం కాకుండా బందోబస్తుగా పూర్తి చేసే కార్యక్రమం ఇది మా చిత్తశుద్ధి చాలామంది అవగాహన లేని చేయని వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పూర్తిగా పట్టించుకునే వాళ్ళు రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేసి మాట్లాడే స్వతంత్రం అందరికీ ఇది మారుతే మేము కాదు కానీ చేసే చిత్తశుద్ధి చేయాలన్న తత్వం ఒక బ్రహ్మాండమైన ఆలోచన మేము ఉన్నాం ఎన్ని అవాకులు చవాకులు తేలినా ఎన్ని రకాల మాట్లాడినా ఈరోజు చిన్న మాట ప్రకారంగా ఊరిని ఈ నగరాన్ని సుందరంగా తీర్చాంతో బ్రహ్మాండంగా ముందు పోతున్నాం మా పనితీరే జవాబు అని చెప్పినాం ఇదే మాదిరిగా ప్రతి దాంతో రాబోయే రోజుల్లో మా పనితీరే జవాబు మళ్ళీ మళ్ళీ చెప్తాం ఎన్ని రకాల ఊహాలు ఎన్ని రకాల బురదలు ఎన్ని రకాల అవమానాలు చేసినా కనీసం ఆలోచనకు రాణి రెండు పోటుదారు అవకాశవాదులు ప్రభుత్వ భూములను కబ్జా చేయాలనుకునే వాళ్ళు సింగరేణి భూములను మాదనుకునే వాళ్ళు వారందరికీ ఇప్పటికే జవాబు దొరికే ఉండవచ్చు భవిష్యత్తులో కేవలం అభివృద్ధి మాత్రమే చూడడానికి మిగులుతుంది దీనికి ప్రజలు జవాబు ఇస్తారు ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు ఇదే ఓపికతో ఇదే రకమైన సహకారంతో నేను చేస్తున్న అభివృద్ధి సంక్షేమంలో ముందుకు రండి ఎవరైతే బురద జల్లేవారు ఉన్నారో వారికి జవాబు చెప్పండి మూడు లక్షల పైన జనాభా రామగుండం ఎవరో నలుగురు ఐదుగురు పది మంది మాట్లాడి బురద జల్లాలనుకుంటే మూడు లక్షల పైన ఉన్నటువంటి జనాభా ఒక్కసారు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ లక్ష్మీనగర్నితో పాటు ప్రతి డివిజన్లో మా నాయకులు రాజేష్ ప్రెసిడెంట్ కానీ మాంకాంతి స్వామి కానీ ఇతర నాయకులు డివిజన్లు ఉన్న వాళ్ళు స్థారికంగా ఇక్కడ ఉన్నవాడు రాజ్ కుమార్ కార్పొరేట్ అదే మాదిరి మా ఇంజనీర్లు అందరూ కూడా ఉన్నారు ప్రతిసారి ఛాలెంజ్ చేసినారు ఏ డివిజన్లో పని జరుగుతుంది రెండింటికి చూద్దామని ఖనీబీని జరిగిన రీతిలో ఇవాళ మేము వెడల్పు ఊహించినటువంటి వెడల్పులో ఈ రోడే ఇప్పుడే చెప్తా ఉన్నారు ఇంజనీర్ గారు నలభై ఫీట్ల వెడల్పు దాంతోపాటు మళ్ళీ మూడు ఫీట్ల రైట్ ఫుట్ పాత్ కూడా మూడు ఫీట్ల ఫుట్పాత్ అంటే నలభై ఆరు ఫీట్లు మొత్తం కలిపి నలభై ఫీట్లు దాని తర్వాత సైడ్ లైట్స్ సెంటర్ పోలింగ్ తీసేసి ఇవాళ ఎక్కడ కూడా ట్రాఫిక్కి ఇబ్బంది పడకుండా వాహనదారులకు యాక్సిడెంట్ రాకుంటా ఎవరు వచ్చినా సున్యాసంగా ఇవాళ కార్లు అనేటివి ప్రతి ఇంటికి ఉన్నాయి వాళ్ళు వచ్చినా సున్యాసంగా ఇక్కడ పోతు పూర్తి దిగిపోయి ఎక్కడో పార్కింగ్లో వచ్చి మన జాగ్రత్త ఉన్నామనే విధంగా గొప్పగా చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతున్నాం అదే మాదిరి ఇతర డివిజన్లు కూడా చూస్తాం ఎక్కడ కూడా ఇలా వాడలోకి వెళ్తే ఎక్కువ రోడ్డు చూస్తూ ఉంటే ఆ వెడెంపుతోటి ఆనందంతో ఇవాళ ఉన్నటువంటి జనాల యొక్క సంతోషాన్ని కూడా చూస్తాను మా యొక్క కార్యాచరణ మా యొక్క ఆలోచన ఈ యొక్క నగరానికి పూర్వం కాదు నవ నిర్మాణం చేయడం తర్వాత ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం ఎన్టీపీసీ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది ఇంకో లక్ష మంది జనాభా పెరుగుతారు రాముడులో వన్ ఇండియా ఎయిట్ వస్తుంది ఇంకొక ఇండస్ట్రీ వస్తుంది ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది అదే మాదిరిగా మెడికల్ హబ్ రకరకాలు చేసే ప్రయత్నంలో ముందుకు పోతుంటుంది తప్ప ఇంకొక ఆలోచన లేదు తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళు ఆలోచన చేసుకోవాలి అభివృద్ధిలో ముందుకు రండి కేవలం పదమూడు నెలలు మాత్రమే పూర్తయింది